ఇప్పుడే స్టార్ట్ చేసినాం ఆవులకు గడ్డి కోయడానికి. వర్షం వచ్చేటట్లున్నది, కోస్తున్నా.
పచ్చటి వాతావరణంలో ఈ చల్ల గాలి,
చల్లగాలి
ఆవుల గడ్డి కోస్తుంది అత్తమ్మ. వర్షం వచ్చేలాగా ఉన్నది, అందుకని ఇక ఫస్టే కోసి పెట్టుకుంటే అప్పుడు తడవకుండా ఉంటుంది గడ్డి, పచ్చిగా ఉండదు, ఆవులు కూడా మంచిగా మెత్తాయని ఇప్పుడే కోస్తుంది.
బాగుంటుంది.
చేతులు చూడు ఎంత ఫాస్ట్ ఫాస్ట్ పని చేసిన చేతులు ఎట్లున్నాయి చూడు, ఎంత మంచిగా వస్తున్నాయి చేతులు. ఇంకా అది కూడా ఉన్నది, అది ఇది అయిపోయినాక అది మళ్ళీ రెండు మూడు రోజులైనాక అది వస్తుంది. దీన్ని ఫస్ట్ చేసుకుంటుంది గడ్డి కోసుడు. ఇక మా ఆవులు ఇక్కడ ఉన్నాయి, అది ఎడ్ల కొట్టం.
ఆ పాట మంచిగా పెట్టినావు కదా, లేత లేత పళ్ళు పళ్ళు.
ఇక్కడ నుంచి దగ్గర మాకు, ఇగో ఇది చూస్తే ఇట్లా దగ్గర, ఇక్కడ ఇక్కడనే చేస్తుంది అత్తమ్మ పని. ఏమంటాడు మామయ్య? ఆవుల గడ్డి ఇది చిన్నది, అంత కోసింది కాబట్టి ఇప్పుడిప్పుడే పెరుగుతుంది ఇది. దాని పక్కన ఉన్నది పెద్దది. ఇది అయిపోయినాక ఇది కొంచెమే ఉన్నది, ఇది అయిపోయింది. ఇది ఇది అయిపోయిందంటే ఇక రెండు రోజులు అయిందంటే అది పోతుంది మళ్ళీ, అంతలోపు ఇది పెరుగుతుంది. ఇది ఉంటేనే ఆవులకు పాలు, లేకుంటే గడ్డి ఎక్కడ పోతారు ఇప్పుడు? ఎక్కడ గడ్డి సరిగా లేదు వడ్లకి. ఫాస్ట్ ఫాస్ట్ పోతుంది అత్తమ్మ. కొందరు మిషన్లలో కూడా వేసుకుంటారు ఈ గడ్డిని, కానీ ఇక మా ఆవులు మంచివి పాపం, అవి చిన్న చిన్న కొయ్యకుండా తింటాయి అవి. ఉంటే తరుగుపోకుండా మంచిగా ఆడమందేమో తింటాయి, ముక్కలు ముక్కలు ఉంటాయి కాబట్టి మంచిగా మెత్తగా తింటాయి, వేస్ట్ కాదు అసలు గడ్డి. ఇది కొంచెం వేస్ట్ అయితే కట్టెలు తినే అన్నట్టు ఇవి, ఇక అట్టి ఆకులు మాత్రమే తిని ఇసి పెడతాయి.
ఆకులు వేరేదా, కట్టెలు ఆగో దానికి ఎత్తి తింటాను పాప.
ఇక్కడ దీనికి వేసింది కట్టెలు, ఇగో
కట్టెలు తింటాను.
ఆవులు మూడు ఆవులు, లోపల కూడా కొంచెం నాలుగు.
ఇక గడ్డి అయిపోవడానికి వచ్చింది, ఇక కొంచెమే ఉన్నది, గిదే ఉన్నది ఇక గడ్డి. ఎంత కొత్త కథం.
అరే ఇంకా బంద్ చేయక ఏం చేస్తాడో?
ఇటు వచ్చిండు మామయ్య, అటు పోయిండుగా, ఇంటికి పోయిండు కదా.
ఎటు ఇంటికి పోయిండా?
గడ్డి కోసుడు అయిపోయింది ఇక, కొంచెమే ఉన్నది ఇక. ఇంత కోస్తే ఆవులకి వేసుడే గడ్డిగా. ఇప్పుడు అయ్యేది సాయంత్రం పాలిచ్చేటప్పుడు ఎత్తది, పట్టుకపోతుంది ఇక. గుడిసెలో పెడుతుంది ఇప్పుడు అది. ఆయనతో పట్టుకొస్తుంది. ఎంత చల్ల గాలి చూడండి, ఎంత మంచిగా పైరు గడ్డి ఎంత మంచిగా ఊగుతుంది. ఇక వస్తుంది ఇక మా అత్తమ్మ. ఇది ఎట్లది గుడిసె, గుడిసెలో పెడుతుంది. కథం పోయి ఇక వాన కొట్టినా ఏం కాదు, ఎండ కొట్టినా ఏం కాదు, ఏం చేసినా ఏం కాదు. వీటికి నీళ్ళు బకెట బింద కొబ్బర చెత్త పడుతుంది, చెత్త తీసేస్తుంది ఎప్పటిదప్పుడే. పోతుంది కరెంటు బంద్ చేయడానికి. అక్కడ కరెంటు బంద్ అయింది, బంద్ చేసిన కావచ్చురా. చూడండి మా గుట్టలు ఎంత ప్రశాంతంగా ఉన్నది, గాలి, టేకు చెట్లు ఇవి. ఇక మా అత్తమ్మ వరి కలుస్తుందట, పోతుంది వరి కాడికి.